మెదక్ జిల్లా నర్సాపూర్లో అక్రమంగా గోవులను తరలిస్తుండగా కంటైనర్ లారీని బిజెపి నాయకులు అడ్డుకున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా పశువులను తరలిస్తుండటంతో బిజెపి నాయకులు వాహనాన్ని పట్టుకొని పోలీసులకు సమాచారం అందించారు. కాగా ఘటనా స్థలానికి చేరుకున్న నర్సాపూర్ పోలీసులు విచారణ చేపట్టారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
బండి వెనకాలకు రావాలి. ప్రేమన్న, బండి వెనకాల రావాలి.
లేదు, ఇది బతికే ఉంది. ఏ, నువ్వు వెళ్తావా పైకి? అవు సార్, చూడు. అయ్యో, ఏమన్నా చనిపోయినా చూడు అందులో ఏమన్నా. ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు. ఆ? ఏం ప్రెస్ చేయ, కాలు రన్నింగ్, రన్, ఏ రన్ అవుతుందా? ఏ చూడు, ఏమన్నా చనిపోయిందా అందులో?
ఒకటి పోయింది, ఒకటి.
ఆ?
ఒకటి పోయింది.
చనిపోయిందా? లేట్ చేయదు. దీనికి దానా కూడా లేదు చూడు.
ఏం లేదు.
నీ గురించి ఏం లేదు.
నా గురించి ఏమైనా
అరే మీరు అందరు కొంచెం అటు జరుగుతారు.
కొద్దిగా పక్కా జరగండి అన్న.
అంతమంది ఉండి నేను ఒక్కని ఉంటే ఓనికి అర్థమవుతుంది? అరే చెప్పేది.
ఓకే సార్, డన్. మీరు ఎట్లా అంటే అట్లా. మాకు ఆవులు కాపాడడం కావాలి అంతే.
అర్థమైందా? నాకు కూడా ఆవులు ఉన్నాయి. ఆఫీసర్లు కూడా క్లియర్గా ప్రతిదీ మాట్లాడుతూనే చెప్తూనే ఉన్నారు. జియా కూడా కంటే జియా కూడా పోదామా అని సార్ కూడా అడిగిన. సార్ వీళ్ళందరూ ఉన్నారు సార్, ఇక్కడ అయితే ఇబ్బంది అయితే అంటున్నారు. ఆడ లీగల్ టీం ఉన్నది, మేము ఆడనే ఉండి ఆడనే రక్షించుకుంటాం అంటున్నారు. సరే అని సార్ కూడా అన్నాడు. ఏదున్నా ప్రశాంతంగా చేసుకుంటాం.